52 రోజుల పాటు ఎంతో రకంగా ఈ వైసీపీ ప్రభుత్వం ఇబ్బంది పెట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా chandrababu naidu గారు ఆయన సొంత నియోజకవర్గాన్ని కుప్పం పర్యటనకు వస్తున్నారు. ప్రజలందరూ కూడా మేము తిరుగుతున్నాం ఏర్పాట్ల కోసం అన్ని మండలాలు తిరుగుతుంటే ఎప్పుడు వస్తున్నారు, ఎక్కడికి వస్తున్నారు, మేము ఎక్కడొచ్చి చూడొచ్చు, టౌన్లో కూడా చాలామంది అడగటం జరుగుతుంది. కార్యక్రమం ఎక్కడ, మేము chandrababu naidu గారు చూడాలనుకుంటున్నాం. మరీ ముఖ్యంగా మహిళలు సార్ని ఒక్కసారి చూస్తే చాలు ఆయన్ని, మాకు ఒక సంతోషం ఉంటుంది అని చెప్పనేసి అద్భుతంగా విశేష స్పందన అనేది వస్తుంది. 100కు 100% ప్రతి మండల హెడ్ క్వార్టర్లో జరిగేటటువంటి కార్యక్రమం అద్భుతంగా పబ్లిక్ ఎవరైతే ప్రజలు ఉన్నారో, chandrababu naidu గారి అభిమానులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, అందరూ కూడా అద్భుతంగా వచ్చేదానికి స్పందన కనపడుతుంది. chandrababu naidu గారు చెప్పేది విని మళ్ళీ 1,00,000 ఓట్ల మెజార్టీతోటి కుప్పం ముద్దుబిడ్డ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ nara chandrababu naidu గారి కుప్పం పర్యటన వివరాలు తెలియజేయడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నెల 28, 29, 30 ఈ 3 రోజుల పాటు కుప్పంలో అన్ని మండలాలు nara chandrababu naidu గారు పర్యటన జరుగుతుంది. ప్రతి మండలంలో కూడా బహిరంగ సభలు, అలాగే booth incharges, unit incharges, cluster incharges, ముఖ్య నాయకులతో సమావేశం, అలాగే గ్రీవెన్సెస్ వినతులు ఏమైనా ఉంటే అవి ఆర్అండ్బి గెస్ట్ హౌస్ దగ్గర, ఇట్లా అన్ని కార్యక్రమాలతోటి ఈ పర్యటన అనేది కొనసాగడం జరుగుతుంది. దానికి సంబంధించిన షెడ్యూల్ని ఆల్రెడీ డే 1